శ్రీమనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్యకశ్యపాంతక శూర సాధురక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర శయన కృష్ణవర్ణ పక్షివాహన నీలభ్రమర కుంతలజాల పల్లవారుణ పాద పద్మయుగళ చారుశ్రీ చందనాగర చర్చితాంగ కుందకుట్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర పద్మలోచన సీసపద్యముల్ నీ మీద చెప్పబూనితి నయ్య చిత్తగింపు గణయతి ప్రాస లక్షణము చూడగలేదు పంచకావ్య శ్లోక పఠనలేదు అమరకాండత్రయంబరసి చూడగలేదు శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు నీ కటాక్షంబుననే రచించదగాని ప్రజ్ఞనాయదిగాదు ప్రస్తుతింప దప్పుగల్గిన సద్భక్తి తక్కువౌనే చెరకునకు వంకపోయిన చెడుని తీపు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములెల్ల ద్రోలవచ్చు నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలువైన రోగముల్ బాపవచ్చు నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని వంట్ల దరుమవచ్చు బలిర నేనీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర ఆది నారాయణాయనుచు నాలుకతోడ పలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగముగ నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించదనయ్య బహువిధముల ధరణిలో నరులెంత దండివారైనను నిన్ను గానని వారినే స్మరింప మేము శ్రేష్ఠుల మంచు మిడుకు చుండడి వారి చెంత చెరగబోను శేషశయన పరమ సాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడనుజుమీ దాత్రిలోన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు ద్రవ్యమిమ్మని వెంట దగులలేదు కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు పల్లకిమ్మని నోట పలుకలేదు సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బ్రతిమాలగలేదు, పశుల నిమ్మని పట్టు పట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన జాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మందుడనని నన్ను నింద చేసిననేమి, నా దీనతను జూచి నవ్వనేమి, దూరభావము లేక తూలనాడిననేమి, ప్రీతిసేయక వంక పెట్టనేమి, కక్కసంబులు పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత దిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మలాడిననేమి, చేరిదాపట గేలి చేయనేమి, కల్పవృక్షము వలె నీవు కల్గనింక ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు కాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు కాదు. ముక్తి కోసము నేను మృక్కి వేడదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు. నిన్ను పొగడగ విద్య నేర్చితినే గాని కుక్షి నిండెడి కూటి కొరకు కాదు. పారమార్థికమునకు నే పాటుపడితి కీర్తికి నపేక్ష పడలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శ్రవణరంధ్రముల నీ సత్కదల్ పొగడంగ లేసమానందంబు లేనివాడు, పుణ్యవంతులు నిన్ను పూజ చేయగజూచి భావమందుత్సాహపడనివాడు. భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగ తత్పరత్వము లేక తలగువాడు, తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు. వసుధలో నెల్ల వ్యర్థుండువాడయగును మరియు చెడుగాక ఎప్పుడు మమతనుంది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. గౌతమీ స్నానాన కడదేరుదమటన్న మొనసి చన్నీళ్లలో మునుగలేను, తీర్థయాత్రలచే కృతార్థుడౌదమటన్న బడలి నేమంబులే నడుపలేను.
దాన ధర్మముల సద్గతిని చెందుదమన్న ఘనముగా నాయొద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత నొందుదమన్న నిమిషమైన మనస్సు నిలుపలేను. కష్టముల కోర్వ నా చేతగాదు, నిన్ను స్మరణ చేసెదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అర్ది వాండ్రకు నీకు హాని చేయుట కంటే దెంపుతో వసనాభిదినుట మేలు. ఆడు బిడ్డల సొమ్ములపహరించుట కంటే బండగట్టుక నూతబడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మి గూడుట కంటే బడబాగ్ని కీలల బడుట మేలు. బ్రతుక జాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తుకొనుట మేలు. జలజదళ నేత్ర నీ భక్తజనులతోడి జగడమాడెడు పని కంటే చావు మేలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.